manobhishta సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఈ రోజుల్లో అమ్మ పాడే జోలపాట దగ్గర నుండి అమ్మమ్మలు తాతయ్యలు చెప్పే కథలు, మావయ్య నేర్పించే జీవిత పాఠాలు, నాన్న చెప్పే ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, ఇలా కుటుంబ సభ్యుల దగ్గర నుండి పిల్లలు నేర్చుకోవాల్సిన విషయాలకు కూడా internet ద్వారానే నేర్చుకునేలా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. కానీ గతంలో మనం ఏ విషయాన్నైనా మన చుట్టుపక్కల వ్యక్తుల దగ్గర నుండే ప్రత్యక్షంగా నేర్చుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ప్రతి విషయాన్ని కూడా internet ద్వారానే నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. అలానే పిల్లల్ని కూడా internet ద్వారా నేర్చుకునేలా వారిని ప్రోత్సహిస్తున్నాం. మరి ఈ వీడియోలో తెలుసుకుందాం, ప్రత్యక్షంగా మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల ద్వారా నేర్చుకోవడానికి, internet ద్వారా ఇండైరెక్ట్గా నేర్చుకోవడానికి మధ్య ఉన్న తేడాలేంటో, అసలు ఏ విధానంలో నేర్చుకోవడం సరైనదో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, మనం ఏదైనా ఒక విషయాన్ని ప్రత్యక్షంగా ఎవరి దగ్గర నుండైనా నేర్చుకోవాలి అనుకుంటే మనం వారితో కొంత సమయం గడుపుతాం. ఇలా మనం వారితో గడిపిన ఆ సమయంలో ఆ విషయం నేర్చుకోవటంతో పాటు మనం వారితో చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాం. అలానే నేర్చుకునే విషయం గురించి మనకేదైనా డౌట్స్ వస్తే వాళ్ళని అడిగి క్లారిఫై చేసుకుంటూ నేర్చుకుంటాం. దీనివల్ల మనం వారితో ఆ గడిపే ఆ సమయం వల్ల మనకి వారితో ఒక మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానితో పాటు మనం అలా మాట్లాడుతూ మన డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ నేర్చుకోవడం వల్ల మనకి ఆ విషయం ఎక్కువ కాలం గుర్తుండిపోతుంది. అంతేకాకుండా ఆ నేర్పించిన ఆ వ్యక్తిని అది మనకి ఒక మంచి జ్ఞాపకంగా మారుస్తుంది. మనం ఎప్పుడు ఆ పని చేస్తున్నా లేదా ఆ విషయం గురించి మాట్లాడినా మనకు నేర్పించిన ఆ వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అదే internet లో అయితే ఆ నేర్పించే వ్యక్తితో ఎటువంటి పరిచయము ఉండదు, కాబట్టి ఎటువంటి బాండింగ్ ఏర్పడే ఛాన్సే లేదు. అంతేకాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటుంది కదా అనే ఆలోచనతో మనకు కావాల్సిన పనిని internet లో చూసి చేస్తాం, తెలుసుకుంటాం. అంతేకాని దానిని నేర్చుకునే ప్రయత్నమే చేయం. నేర్చుకునే విషయం గుర్తుండే ఛాన్సే లేదు కదా. అంతేకాకుండా చాలా సందర్భాలలో మనం ఏ వీడియో చూసి ఒక పని చేశామో లేదా ఏ వెబ్సైట్లో చూసి ఒక విషయం తెలుసుకున్నామో అన్న విషయం కూడా మనకి గుర్తుండదు. అది మన జీవితంపై ఎక్కువ ప్రభావం చూపించేదైతే కొంతవరకు గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. అలానే ఒక విషయం గురించి నేర్చుకుంటున్నప్పుడు మనకు రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. అయితే మనం ప్రత్యక్షంగా నేర్చుకునేటప్పుడు ఆ డౌట్స్ గురించి పక్కనే ఉన్న ఆ వ్యక్తిని అడిగి డౌట్స్ని క్లారిఫై చేసుకోగలుగుతాం. అదే internet లో అయితే ఏ డౌట్ వచ్చినా ఒక కామెంట్ చేయడమో మెయిల్ చేయడమో చేస్తాం. దానికి వాళ్ళు రిప్లై ఇస్తే మన డౌట్ క్లారిఫై అవుతుంది, లేకపోతే అవకాశమే లేదు. అలానే ఏదైనా ఒక విషయం గురించి మనం ఎవరినైనా అడిగినప్పుడు ఆ అడిగిన వ్యక్తి మనం అడిగిన ఆ విషయం మనకు అవసరమా లేదా, దాన్ని నేర్పించడం వల్ల ఏదైనా ఇబ్బంది ఎదురవుతుందా, ఇలా అన్ని విధాలుగానూ ఆలోచించి దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటేనే మనకు నేర్పిస్తారు. అదే internet లో అయితే సమాచారం అడిగిన వ్యక్తి ఎవరైనా, అడిగిన సమాచారం ఏదైనా, అది ఎటువంటి ప్రమాదకరమైనదైనా సరే ఎటువంటి విచక్షణ లేకుండా సమాచారాన్ని చూపిస్తుంది. ఇలా ఈ మధ్యకాలంలో ఇలా internet ద్వారా నేరపూరిత సమాచారాన్ని తెలుసుకుంటూ నేరాలకు పాల్పడుతున్న వారు పెరిగిపోతున్నారు. మనం ఏదైనా ఒక సమాచారం గురించి ఎవరినైనా అడగాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఆ సమాచారం గురించి తెలుసా లేదా అని ఆలోచిస్తాం. తెలుసు అనుకుంటేనే అడుగుతాం. పైగా ఆ వ్యక్తి కూడా తనకు ఆ విషయం గురించి పూర్తిగా తెలిస్తేనే మనకు నేర్పిస్తారు. ఎందుకంటే ఒకవేళ నేర్పించడం వల్ల మనం ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటే వారిని ప్రశ్నిస్తాం కాబట్టి. అదే ఇంటర్నెట్లో అయితే ఆ నేర్పించే వ్యక్తి ఎవరో, అతనికి అసలు ఆ విషయం గురించి అవగాహన ఉందో లేదో తెలియదు. పైగా ఆ నేర్పించడం వలన మనం ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నా సరే అతనికి ఎటువంటి బాధ్యత వహించాల్సిన అవసరం లేదు కాబట్టి ఏది పడితే అది అప్లోడ్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటివరకు చెప్పిన విషయాలను విన్నప్పుడు మీకు అనిపించవచ్చు, ఏంటి ప్రత్యక్షంగా నేర్చుకోవటం వల్లే ఉపయోగాలు ఉన్నాయా, internet ద్వారా నేర్చుకోవడం వల్ల పెద్దగా యూజ్ లేకుండా ఉన్నట్లుంది అని. కానీ internet ద్వారా నేర్చుకోవడం వల్ల కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం ఏదైనా ఒక విషయం గురించి మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని అడిగినప్పుడు ఆ వ్యక్తుల్లో ఎవరికైనా ఆ విషయం గురించి తెలియచ్చు, తెలియకపోవచ్చు. అంటే సమాచారం తెలిసేందుకు అవకాశం తక్కువగా ఉంటుంది. అదే ఇంటర్నెట్లో అయితే కొన్ని లక్షల మంది తమకు తెలిసిన ప్రతి విషయాన్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం అడిగిన సమాచారం కూడా దొరికేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఏదైనా ఒక విషయం గురించి మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్లో ఎవరినైనా అడిగామనుకోండి, వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన విషయాన్ని చెబుతూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు చెప్పేది మనకు రైట్ అనిపించకపోయినా నచ్చకపోయినా సరే వినక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనమే వాళ్ళని అడిగాం కదా. సరే ఆచరిస్తామా లేదా అనేది తర్వాత సంగతి. అదే ఇంటర్నెట్లో అయితే మనం చూస్తున్న వీడియోనో లేదా వెబ్సైట్లో సమాచారమో కరెక్ట్గా లేదు అనిపించింది, లేదా బోరింగ్గా అనిపిస్తుంది, అప్పుడు మనం వెంటనే దాన్ని ఆపేస్తాం. వేరే వెబ్సైట్లో కానీ వేరే వీడియోల రూపంలో కానీ మనకు కావాల్సిన సమాచారం కోసం వెతుక్కునేందుకు మనకు అవకాశం ఉంటుంది. అలానే ఏదైనా ఒక విషయం గురించి మనం తెలుసుకోవాలనుకున్నాం, కానీ దాని గురించి చెప్పడానికి మన చుట్టుపక్కల ఎవరూ లేకపోయినా మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి అందులో internet పనిచేస్తూ ఉంటే చాలు, మనకు కావాల్సిన సమాచారం మనకు దొరుకుతుంది. అలానే ఏదైనా ఒక విషయం గురించి మనం నేర్చుకోవాలనుకుంటే మనకు చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని అడిగితే వారికి తెలిసిన ఒకటి లేదా రెండు విధానాల్లో మాత్రమే నేర్పించగలుగుతారు. అదే ఇంటర్నెట్లో అయితే కొన్ని వందల విధానాల్లో మనం ఆ విషయం గురించి తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ప్రత్యక్షంగా నేర్చుకోవడానికి, internet ద్వారా నేర్చుకోవడానికి మధ్య ఉన్న తేడాలు చూసాం కదా. ఈ రెండింటిలోనూ ఏది సరైనది అంటే మాత్రం పిల్లలకు తాము నేర్చుకునే అంశాలలో ఏది మంచి ఏది చెడు అని గ్రహించగలిగే మానసిక పరిపక్వత వచ్చేంత వరకు తల్లిదండ్రులు, గురువులు, కుటుంబ సభ్యులు తమ చుట్టూ ఉన్న ఇతర వ్యక్తుల నుండి ప్రత్యక్షంగా నేర్చుకోవడమే సరైన పద్ధతి అని నేను అనుకుంటున్నాను.
అలా ప్రత్యక్షంగా నేర్చుకోవటం వలన భవిష్యత్తులో పిల్లలు internet ద్వారా కావచ్చు లేదా తెలియని ఇతర వ్యక్తుల నుండైనా ఏదైనా నేర్చుకోవాల్సి వచ్చినా ఆ నేర్చుకునే అంశం సరైనదా కాదా అని సరిగ్గా అంచనా వేయగలుగుతారు, సరైన అంశాలని నేర్చుకుంటారు. అంతేకాదు, పిల్లలు తాము చిన్నతనం నుండి ఏది నేర్చుకున్నా అది ఎవరి దగ్గరైతే నేర్చుకుంటున్నారో వారితో వారి అనుబంధం పెనవేసుకుని ఉంటుంది. మరి ఆ అనుబంధం ఉండాల్సింది వ్యక్తులతోనా టెక్నాలజీతోనా నిర్ణయించాల్సిన బాధ్యత మాత్రం తల్లిదండ్రులది. తల్లిదండ్రులుగా మీరు వారికి సౌకర్యవంతమైన జీవితాన్ని ఇవ్వకపోయినా ప్రేమపూర్వకమైన అనుబంధాలతో కూడిన జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటే చిన్నతనం నుండి పిల్లలకు మీరు ఏవి అందించాలో ఏది నేర్పించాలో అది ప్రత్యక్షంగా నేర్పించండి. అంతేకాని ప్రతిదానికి వారు టెక్నాలజీ మీద internet మీద ఆధారపడి నేర్చుకునేలా జీవించేలా మాత్రం చేయకండి. అప్పుడే మీ పిల్లల భవిష్యత్తుతో పాటు మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఈ వీడియోలో చెప్పిన అంశం మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ family members కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.